ప్రపంచాన్నే గెలిచే ప్రేమ విలేజ్ క్యూట్ లవ్ స్టోరీ శశివదనే ట్రైలర్ చూశారా? లండన్ బాబులు, పలాస వంటి చిత్రాలతో మంచి క్రేజ్ సంపాదించుకున్న యంగ్ హీరో రక్షిత్ అట్లూరి, కోమలీ ప్రసాద్ జంటగా నటించిన latest cute village love story Sasivadane. గతేడాది రిలీజ్ కావాల్సిన ఈ మూవీ అనుకోని కారణాలతో వాయిదా పడింది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ ట్రెండ్ అవుతుండగా తాజాగా ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఓపెన్ చేస్తే అందమైన గోదావరి, పల్లెటూరు జనం హడావిడిగా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ. ప్రేమ ఆ చూపుతో మొదలయింది. కాలం బొమ్మలా ఆగిపోయింది. ఆమెతో పాటే నా మనసు కూడా మాయమైంది అంటూ హీరో హీరోయిన్ను చూపిన తొలి చూపుల్లోనే ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయి కోసం గోదావరి తన ఊరును దాటి పట్నానికి వస్తాడు. నా ఊరికి వస్తే నా జీవితంలోకి వచ్చినట్టే అంటూ హీరోయిన్ చెప్పే డైలాగ్ ఆకట్టుకుంటోంది. అందమైన లవ్ స్టోరీతో పాటు తండ్రి కొడుకుల ఎమోషన్, ప్రేమ కోసం పట్నానికి వచ్చి హీరో పడ్డ ఇబ్బందులు అన్నింటినీ చూపించారు. గోదావరి నేపథ్యంతో పాటే అందమైన కోనసీమ జిల్లాలు, హీరోయిన్ కోసం హీరో పడే తపన, ఉన్న ఊరు నుంచి ఆమెను వెతుక్కుంటూ పట్నం వచ్చిన తీరు అన్నింటినీ ట్రైలర్లో ఆసక్తికరంగా చూపించారు. ఇంత ప్రేమ నా నుంచి ఎప్పటికీ దూరం కాదు కదా రాఘవా, నీ నుంచి నన్ను వాళ్ళు వీళ్ళు కాదు నేను కూడా దూరం చేయలేను అనే డైలాగ్స్ హీరో హీరోయిన్ల మధ్య లవ్ను ఎంతో అందంగా చూపించారు. ప్రేమించాలని ఒక్కసారి డిసైడ్ అయితే ఎన్నొచ్చినా యుద్ధం చేయాల్సిందే అంటూ హీరోకు ఆయన తండ్రి చెప్పడంతో యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మొత్తానికి 2000 కాలంలో గోదావరి నేపథ్యంలో తెరకెక్కిస్తున్న first action and love drama అని తెలుస్తోంది. ఈ మూవీకి సాయి మోహన్ ఉబ్బన దర్శకత్వం వహించగా, గౌరీ నాయుడు సమర్పణలో AG film company, SVS studios బ్యానర్లపై అహితేజ బెల్లంకొండ, అభిలాష్ రెడ్డి గోశాల మూవీని నిర్మించారు.